అసలు నేను ఈ వీడియో తీయడంలో ఒక ప్రత్యేకత దాగుంది. అది ఏమిటంటే అన్ని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి తోని చేసిన విగ్రహాలను చాలా ఈజీగా ఎత్తి క్రేన్లో పెడుతున్నారు. క్రేన్ తీసుకెళ్ళి నీళ్ళల్లో నిమజ్జనం చేస్తుంది వినాయకులను. కానీ ఈ ఆదిశేషు అవతారంలో ఉన్న వినాయకుడిని మట్టితో తయారు చేశారు. మొత్తం మట్టితోనే తయారు చేశారు. ఈ మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని ఎంతమంది లేపారంటే దాదాపు ఒక ఇరవై ఐదు మంది బట్టి లేపారు. నేను వీడియోలో చూపించలేకపోయాను. మొత్తం ఎంత కష్టపడ్డారంటే కింద రాడ్లు పెట్టి కర్రలు పెట్టి లేపుకుంటా నెమ్మదిగా దెబ్బలు తగలకుండా ఎంత జాగ్రత్తగా తీసుకొస్తున్నారంటే వినాయకుడిని అసలు లేవట్లేదు, అంత బరువు ఉంది అసలు ఆ వినాయకుడు. నేను ఈ విగ్రహం ఒకటే బరువు ఉందేమో అనుకున్నా, కానీ ప్రతి విగ్రహం మట్టితో చేసిన ప్రతి విగ్రహం బరువే ఉంది. వాళ్ళు లేపనీకి ఎంత కష్టపడుతున్నారో నేను కండ్లారా చూశాను. అసలు ఏంటి మట్టితో చేసిన విగ్రహాలు ఇంత బరువు ఉంటాయా అనుకున్నా. మట్టితో చేసిన విగ్రహాలు వా పర్యావరణానికి ఎంత మంచిదో, సున్నంతో చేసిన విగ్రహాలు ఎంతో కొంత హాని చేస్తాయి. మనకు చేయకపోయినా కానీ చెరువులో ఉండే చేపలకు, కొన్ని కీటకాలకు కంపల్సరీ ప్రమాదం ఉంది. అవి కరగనీకి కూడా టైం పడతాయి. ఏదేమైనా కానీ వినాయకుడు నిమజ్జనం జరగాలి కాబట్టి అంతా ఏ ప్రమాదం జరగకుండా నిమజ్జనం అంతా బాగా జరగాలని పోలీస్ శాఖ వాళ్ళు, జిహెచ్ఎంసి వాళ్ళు చాలామంది చాలా కృషి చేశారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.